పరిశుద్ధుడు, పవిత్రుడు, మహాగణుడు, మహోన్నతుడైన యేసు ప్రభు నామమున మీకందరికీ శుభములు. ఈ గొప్ప దేవుడు, పరమందుంటున్న దేవుడు, అడుగు వాటిని దయచేయగలిగిన శక్తిమంతుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఇది నా సీయోను మందిరం ద్వారా వెలువడుతున్న క్లుప్త సందేశానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ప్రతి మంగళవారం ఉదయం 6:30 గంటలకు ఈ సందేశం వెలువడుతుంది. క్లుప్త సందేశాలను పిలవడానికి కారణం కేవలం 12 నుంచి 15 నిమిషాల్లోనే ఈ యొక్క సందేశం అయిపోతూ ఉంటుంది. చాలామంది ఈ సందేశాన్ని గురించి వారిచ్చిన సాక్ష్యం, ఆ దినం మేము చాలా నిరుత్సాహంగా ఉండినాం, ఆ దినం ఏంటి పరిస్థితులు ఇలా అయిపోయినాయి అనుకునే సమయంలో ఆ వాక్యము, ఆ యొక్క షార్ట్ మెసేజ్ మమ్మల్ని, నన్ను ఎంతో బలపరిచిందని వారిచ్చిన సాక్ష్యాలను బట్టి ప్రభుకు వందనాలు చెల్లిస్తున్నాం. సాక్ష్యాలు చెప్పాలంటే సమయం సరిపోదు, వారిస్తున్న సాక్ష్యాలను బట్టి వందనాలు. సో ఆ విధంగా బలపరచబడిన మీరు మాకు ఒక సహాయం చేయాలి. ద్రవ్య సహాయం అడగటం లేదు. ఒక 5 మందికో 10 మందికో ఈ లింక్ షేర్ చేయండి. వారికి కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఏ డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి క్లుప్త సందేశము వారికి కూడా వెళ్తుంది అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఇది నా మరి ఒక టైటిల్తో మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. పిలిచినవాడు, బైబిల్లో చాలాసార్లు లిఖితం చేయబడి ఉండొచ్చు. ఎవరు పిలిచారు? అందరూ పిలుస్తూ ఉంటారు, పేరు చెప్పటం లేదు, ఏమీ చెప్పటం లేదు. పిలిచిన వాడు అని మీరు టైటిల్ పెట్టేశారు, ఏంటి అని ఒకవేళ మీరు ప్రశ్న మీకు వస్తూ ఉంటే, ఆనాడు 2000 సంవత్సరాల క్రితం గొప్ప దేవుడు ఈ లోకానికి మానవాళిని రక్షించడానికి వచ్చిన దేవుడు శిష్యులను ఏర్పరచుకున్నాడు. మీ సహకారం నాకు కావాలి, మీరు చేపలు పడుతున్నారు కానీ నేను మిమ్మల్ని మనుషులను బట్టి జాలరుగా చేస్తారు. ఆయన వెంట ఉండినారు వారు. ఆయన వెంట ఉండిన శిష్యులలో పేతురు అని పేరు కలిగిన వ్యక్తి ఒక పత్రిక రాశాడు. 2 పత్రికలు రాశాడు. ఒక పత్రికలో ఏమని రాశాడంటే, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో ఈ విధంగా, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
పేతురు భక్తుడు పిలిచిన వ్యక్తిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినం పిలిచిన వ్యక్తి యొక్క గొప్పతనము ఏంటిది అంటే, కొన్ని వచనాలు బైబిల్లో పరిశుద్ధ గ్రంథంలో ఉన్న యోహాను భక్తుడు రాశాడు 1వ అధ్యాయం 1వ వచనంలో, ఆయన ఆది నుంచి ఉన్నవాడు, పిలిచిన దేవుడు ఆది నుంచి ఉన్న దేవుడు అంటా ఉన్నాడు. 4వ వచనంలో ఆయన జీవము కలిగిన దేవుడు అన్న మాట చెప్పాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 24వ వచనంలో, ఇదిగో పాపములను మోసుకొని పోవు దేవుని, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ఆ పిలిచిన వ్యక్తిని గురించి చెప్పబడిన మాటలు మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. పత్మాసు దీపంలో ప్రవాసి అయి ఆ యొక్క దేవుని ఆరాధించే సమయంలో యోహాను భక్తుడు అంతా చూస్తూ అంటా ఉన్నాడు. 1వ అధ్యాయం 8వ వచనంలో, ఈయన ఆది అంతమై ఉన్న దేవుడు, అల్ఫా ఒమేగా ఉన్న దేవుడు అంటున్నాడు. ఆది యందు ఉన్నాడు, ఇప్పుడు మన వెంట ఉంటున్నాడు, రాబో దినాల్లో మన వెంట ఉండనైంటున్న దేవుడు. ఆ పిలిచిన దేవుని గురించి అతడు సెలవిస్తున్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ పిలిచిన వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదండో, ఆయన మాట్లాడే దేవుడిగా ఉంటా ఉన్నాడు. మొదటి పుస్తకం ఆదికాండం 12వ అధ్యాయంలో ఒకవేళ 1వ వచనం నుంచి 3వ వచనంతో చూస్తే అబ్రాము అని పేరు పెట్టి పిలిచాడు. నిర్గమకాండం 3వ అధ్యాయంలో మోషే మోషే అని పేరు పెట్టి పిలిచిన దేవుడు నిన్ను నన్ను ఎరిగి ఉన్న దేవుడిగా ఉంటా ఉన్నాడు. తల్లి గర్భమందు నీవు రూపింపబడక ముందే ఆయన నిన్ను ఎరిగిన దేవుడిగా ఉంటా ఉన్నాడన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. అంతేకాదండో, హగ్గై అనే పుస్తకంలో 1వ అధ్యాయం 1వ వచనంలో ఆయన సైన్యములకు అధిపతియగు దేవుడు అన్న విషయాన్ని కూడా లిఖితము చేయబడి ఉంటా ఉంది. కీర్తనకారుడు 86వ కీర్తన 15వ వచనంలో అంటాడు, దయా దాక్షిణ్యములు కలవాడు. పేతురు భక్తుడు పిలిచిన మహాఘనుడు, పిలిచిన దేవుడు, ఈ పిలిచిన వ్యక్తి దయా దాక్షిణ్యములు కలవాడు అని చెప్తా ఉన్నాడు. ఆయన సైన్యములకు అధిపతి యగు దేవుడు అని హగ్గై భక్తుడు అంటా ఉన్నాడు. ఆ ఆది కాండములో ఆయన గురించి రాయబడింది, ఆయన మాట్లాడే దేవుడు, పేరు పెట్టి పిలిచే దేవుడు అన్న విషయాన్ని.
ప్రకటన గ్రంథంలో ఆయన ఆది అంతము అల్ఫా ఒమేగా అన్న మాట రాయినప్పుడు ఇంకా చాలా విషయాలు పిలిచిన వ్యక్తిని గురించి లిఖితము చేయబడి ఉంటున్నాయి. కానీ ఉన్న కొద్ది సమయంలో ఏంటి ఆయన గుణాతిశయములు, ఎటువంటి గుణము కలిగిన వ్యక్తి ఆయనని ఎరిగితేనే అవును ఈ వ్యక్తి పిలిచిన దేవుని గుణములు చక్కని గుణములు అని నీ ఒకవేళ తెలుసుకుంటేనే ఆయన నీకు అప్పగించే పని నువ్వు చేయాలి అన్న విషయాన్ని నేను జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. యోహాను భక్తుడు రాస్తాడు, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రేమాతిశయుడు ఆయన, ప్రేమించే దేవుడు. ప్రేమించాడు కాబట్టి మానవుడు దేవునికి విరోధంగా పాపం చేస్తే శిక్షించవలసిన దేవుడు మానవుని రక్షించడానికి ఇహలోకానికి నరవతారిగా వచ్చాడు. ఆయన ప్రేమించే దేవుడు. గలతీ అనే పత్రికలో 4వ అధ్యాయం 4వ వచనంలో ఆయన కాలము పరిపూర్ణమైనప్పుడు తన కుమారుని లోకానికి పంపాడు. ఎందుకంటే నరకానికి పాత్రుడైన మానవుడు తప్పు చేస్తే శిక్ష తప్పకుండా పడుతుంది. కోర్టులో కేసు జరిగేటప్పుడు తప్పు చేసి ఈ మధ్యన 2 దినాల క్రితం వారికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ అని వేసేసారు. తప్పు చేశారు, చేయని తప్పు చేశారు కాబట్టి ఆ యొక్క జడ్జ్ వారికి జీవిత ఖైదుగా వారిని అక్కడ డిక్లేర్ చేశారు. అలాగే మనం కూడా పాపం అనే తప్పు చేసినప్పుడు శిక్షించుటకు బదులు, నరకానికి పంపించుటకు బదులు ఆ పిలిచిన దేవుడు మనలను తన స్వరక్తమిచ్చి కొనడమే కాకుండా నీవు దాసుడవు కావు, నీవు కుమారుడవే. 4వ అధ్యాయము 7వ వచనంలో ఆయన మనల్ని దత్తపుత్రులుగా స్వీకరించినట్లు కూడా వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాం. యెషయా గ్రంథం పిలిచిన దేవుడు ఆయన గుణములను గురించి చెప్తున్నాను. 53వ అధ్యాయం 6వ వచనంలో మన దోషములను ఎవరైనా భరిస్తారండి? నీ కొరకు ఎవరైనా జైలుకు వెళ్తారా? నీ కొరకు ఎవరైనా ఒక అప్పు తీరుస్తారా? ఒక 10 లక్షలు నీకు అప్పు ఉంటే. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు మన దోషములను భరించిన దేవుడుగా ఉండాడు. దేవుడే మన దోషములు ఆయన మీద వేసినట్లు కూడా వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. ఆయన మనల్ని మన దోషములను భరించిన దేవుడు. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో ఆయన మనల్ని క్షమించిన దేవుడు, దోషములను భరించిన దేవుడు, మనల్ని క్షమించిన దేవుడు. అంతేకాకుండా మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 19-20 వచనాల్లో ఆయన మనల్ని స్వరక్తమిచ్చి కొన్న దేవుడుగా, మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు అని అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ వచ్చినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. ప్రియ ప్రేక్షకులు, మొదటనేమో పిలిచిన వారు ఎవరు అన్న విషయాన్ని చూసాం. పిలిచిన వాని గుణాతిశయములను మనం చూసాం. పిలిచిన వాని గుణాతిశయములను చూచిన మనము ఇప్పుడు ఆయన అంటా ఉన్నాడు, నేను నిన్ను కొన్నాను, కన్నాను, నీవు నాకు అంబాసిడర్గా ఉండాలి. నువ్వు వెళ్ళి నేను చేసిన కార్యాలను నువ్వు ఇతరులకు తెలియచేయాలి. అదే శుభవార్త, సువార్త అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తా. ఆ వార్తను తెలియచేయడానికే ఆయన పరమును విడిచి ఇహలోకానికి వచ్చిన దేవుడుగా పేతురు భక్తుడు అంటా ఉన్నాడు. పిలిచిన వ్యక్తి యొక్క ఆయన యొక్క గుణములు ఏవో చెప్పాడు. ఇప్పుడు అంటా ఉన్నాడు, ఆ గుణములను గురించి ప్రచురం చేయడానికి, తెలియచేయడానికి ఆయన నిన్ను నన్ను కొనడమే కాకుండా, స్వరక్తమిచ్చి కొనడమే కాకుండా, మీరు వెళ్ళి మీరు ప్రచురము చేయండి. ఏమి ప్రచురం చేయాలండి? మతాన్ని కాదండోయ్, మార్గమును ప్రచురం చేయమంటా ఉన్నాడు. ఇదిగో నేనే మార్గం, సత్యం, జీవము అని ఆ ప్రభువు చెప్పాడు. ఆ మార్గాన్ని మనం ఇతరులకు తెలియచేస్తే పరము అనే ప్రాంతానికి వెళ్ళగలుగుతామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. మార్గాన్ని, మంచి మార్గాన్ని ప్రజలకు తెలియచేయాలి. మా సంఘం ఉంటున్న సీయోను మందిరం ఉంటున్న ప్రాంతంలో అన్ని ఫిలిం ఇండస్ట్రీస్ అన్నీ ఇక్కడ ఉంటా ఉన్నాయి. అంతేకాకుండా వచ్చిన వారు కొన్ని చెడు అలవాట్లకు వాళ్ళు బానిస అయిపోతున్నారు. చెడు అలవాట్లకు బానిసలు కావడమే కాకుండా జీవితాన్ని నాశనం చేసుకునే సమయంలో మేము వెళ్ళి ఆది నంది ఉంటున్న ఈ మహాగణుడైన ప్రభు యొక్క గుణాతిశయములను వారికి చెప్పి, ఎందుకు ఈ మార్గంలో మీరు నడవకూడదు, ఈ మార్గంలో నడిస్తే ఈ చెడు అలవాట్లన్నీ మీలో నుంచి వెళ్తారు, మంచి వ్యక్తిగా ఉంటారు, లోకం మిమ్మల్ని ప్రేమిస్తుంది, లోకం మీకు సహకారిగా ఉంటుంది అని మేము చెప్పడం జరుగుతుంది. చాలామంది అలా వచ్చిన వారు, చాలామంది యవనస్తులు మార్గం తప్పిన వారు, తాగుడుకు బానిసలైపోయిన వారు, అప్పుల్లో పడిపోయిన వారు, జీవితం మీద విరక్తి కలిగిన వారు, ఇక ఏమీ చేయలేక ఒక భిక్షవాని వలె రోడ్లలో ఉంటున్న వారికి వెళ్ళి, ఇదిగో మంచి మార్గం చూపిస్తున్నాం. ఈ మార్గంలోనికి వస్తే ఈ చెడు అన్నీ మీలో నుంచి వెళ్తాయి, మంచి మీకు కలుగుతుంది, మేలు కలుగుతుంది అన్నప్పుడు కొంతమంది ఆ మాట యందు విశ్వాసం ఉంచుతారు, కొంతమంది వినరు. ఆ తర్వాత జీవితాన్ని నాశనం చేసుకుంటా ఉన్నారు. పిలిచిన వాడు ఎటువంటి ఎప్పటి నుంచి ఉన్నాడో తెలియచేశాం. పిలిచిన వాని గుణాతిశయములను ఎలా ఉన్నాయో ఆయన ఎటువంటి ప్రేమించే దేవుడు అని చెప్పాం. మనలను స్వీకరించిన దేవుడు అని చూసాం. మన కొరకు ప్రాణత్యాగం చేసిన ఆయన అంటా ఉన్నాడు, మీరు వెళ్ళండి, ఎవరైతే మార్గం తప్పారో వారికి మార్గం. ఇది నాకు కూడా ఈ యొక్క యూట్యూబ్ ద్వారా నేను తెలియచేయడానికి, ఒకవేళ మార్గం తప్పిన వ్యక్తిగా ఉండి వింటున్నావేమో, నష్టపోయిన వ్యక్తిగా వింటా ఉన్నావేమో, జీవితం మీద విరక్తి కలిగిన వ్యక్తిగా వింటా ఉన్నావు, ఏదో వింటాము, ఎలా నేను చనిపోవడానికి వెళ్తున్నాను కదా అని ఒకవేళ వింటా ఉన్నామో, కానీ ఈ యొక్క పిలిచిన వ్యక్తి ఎటువంటి వ్యక్తి మనం తెలియచేసాం, ఆయన గుణములను తెలియచేసాం. ఆయన అంటూ ఉన్నారు, మీరు వారికి చెప్పండి, నేను మార్గం, సత్యం, జీవము, పరలోకానికి మార్గం చూపిస్తాను, పరమందు నాతో కూడా వారు ఉండే మార్గాన్ని మీరు తెలియచేయనందుకు. అందుకే యూట్యూబ్ ద్వారా ఈ మాటలు మీకు తెలియ. ఉన్నారా ఎవరైనా జీవితం మీద విరక్తి కలిగి నష్టపోయిన వారు? ఎవరికో అప్పిచ్చే వాళ్ళు ఇవ్వలేదు, నీవు నష్టపోయావేమో. ఏదో చేయరాని తప్పు చేసి నీ జీవితంలో లేని రోగము ప్రవేశించిందామో, బ్రతుకుట ఎందుకు అనుకుంటున్నామో. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అంటున్నాడు, ఇదిగో ఈ వార్త మీ దగ్గరికి వస్తుంది, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా మీరు పరలోకానికి వస్తాడని నా ప్రభు పిలిచే సమయంలో ఎందుకు నీ జీవితంలో మార్పు తెచ్చుకోకూడదు? ఎందుకు ఈ చెడు అలవాట్ల నుంచి మంచి అలవాట్లకు నువ్వు రాకూడదు? నీకు మంచి జ్ఞానం ఉంటా ఉంది, కానీ బానిసమైపోయావు దేనికో. ఆ బానిసత్వము నుంచి నువ్వు బయటికి రావాలంటే నీ కొరకు ప్రాణత్యాగం చేసిన ప్రభు అంటున్నాడు, రా, నేను నిన్ను ప్రేమిస్తా ఉన్నాను, నేను నిన్ను ప్రేమిస్తా, నీ కొరకు ప్రాణత్యాగం చేశాను, రా, నేను మంచి ప్రదేశానికి పరలోకానికి నిన్ను తీసుకొని వెళ్తున్నానని ఆ ప్రభు చెప్పే సమయంలో, అవును, ఈ మంచి వ్యక్తి, ఈ మంచి పిలిచిన వ్యక్తి నాకు కావాలని ఎందరైతే ఆశిస్తున్నారో ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నీ ప్రేమకై వందనాలు.
పిలిచినవాడు ఎంత గొప్ప వ్యక్తో మేము చూసాం నాయన. ఆ వ్యక్తి యొక్క గుణాతిశయములను మేము చూసాం. ఆ గుణాతిశయములు కలిగిన మీరు మా కొరకు ఏం చేశారో కూడా మేము చూసాం. ఎందరైతే జీవితం మీద ఒకవేళ విరక్తి కలిగిందేమో, మోసపోయిన జీవితంలో ఉన్నారేమో, ఎవరు దగ్గరికి తీయలేని పరిస్థితుల్లో ఉన్నవారు ఉన్నారేమో, మాకైతే తెలియదు. ఒకవేళ ఈ మాటలు విని ఇటువంటి పిలిచిన మహాఘనుడు నాకు కావాలి అని వారు ఎందరైతే మిమ్మల్ని స్వీకరించారో వారి జీవితాల్లో వారు అడిగే వాటిని చెడువు కాదు నాయన, మంచివి మీరు ప్రసాదించే దేవుడు. వారి జీవితాల్లో కావలసిన వాటిని వారికి దయచేయమని, ఆ మార్గంలోనికి రావడానికి, నిత్య జీవం పొందడానికి కృప దయచేయమని. ఎవరైతే బలహీనంగా ఉన్నారో బలపరచండి, అప్పుల బాధల్లో ఉన్నారో తొలగించండి, మానసిక బాధల్లో ఉంటే తొలగించండి, మంచి జీవితం ప్రసాదింపచేయమని మహాగణుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించును గాక.
మోసగించిన నన్ను నీ దయతో చేరదీసావు. నీ కరుణా హస్తముతో నన్ను నీ దరికి చేర్చావు. వివరించెదా విమోచకుడా.